My channel Lalitha Rajendra అండి. ఈరోజైతే నా వీడియో అయితే Birthday Partyకి అయితే వెళ్తున్నాం అందరం కలిసి. ఇక్కడ ఉంటే అంతే అండి, మంత్కి 2-3 బర్త్డేలు అయితే కంపల్సరీ. ఈ కంపల్సరీ వస్తాయి, కంపల్సరీ వెళ్ళాలి కూడా. మా కన్నయ్య అయితే ఎక్కడికన్నా అయితే ఫస్టే బయటకు వెళ్ళిపోతాడు. మా అమ్మలు కూడా బయటనే ఉంది. మేమైతే రెడీ అయిపోయినాం. నేను ఒక్కళ్ళం వెళ్తే ఏం బాగుంటుందని ఇంక అందరం కలిసి మా బ్లాక్లో వాళ్ళందరం కలిసి అయితే వెళ్తున్నాం. అది ఇంట్లో కాదండి, ఫంక్షన్ హాల్లో. అందుకని అలా అందరం కలిసి మాట్లాడుకుంటూ వెళ్తుంటే చాలా మంచిగా అనిపించింది. ఇంకా అలా నేనైతే ఇక్కడున్న మా కన్నయ్య అయితే నాకాడనే ఉంటాడు, కంపల్సరీ ఎత్తుకోమని ఇంక ఎత్తుకొని అయితే వెళ్ళాలి. వాడు వాళ్ళ డాడీ కంటే నాకన్నా ఎక్కువ. ఇంకా Function హాల్కి అయితే చేరుకున్నాం. ఫస్ట్ బర్త్డే బాబుదైతే. అలా వాళ్ళైతే సింపుల్గా నైస్గా అయితే అలా డెకరేషన్ అయితే చేసిండ్రు. చాలా బాగా అనిపించింది. ఇంట్లో చేస్తే ఒక విధంగా ఉంటుంది, కొద్దిగా Function హాల్ కదా వేరుగా ఉంది. Function హాల్ ఇదే ఫస్ట్ టైం నేను ఇక్కడ రావడము. చాలా బాగా అనిపించింది. అందరితోటి అలా మాట్లాడుకుంటూ సరదాగా మంచిగా టైంపాస్ అయితే అయిపోతూ ఉంది. మా పిల్లలు అయితే ఊరుకున్నారు కదా, అందరూ ఎవరికి నచ్చిన బ్యాలెన్స్ వాళ్ళైతే తీసేసుకున్నారు. పిల్లలైతే మంచిగా బ్యాలెన్స్ తోటి అయితే హ్యాపీగా ఆడుకుంటూ ఉన్నారు. వీళ్ళైతే మన తెలుగు వాళ్ళు. ఇంకా మేమైతే మాట్లాడుకుంటున్నాం. పిల్లలైతే మళ్ళీ క్యాప్స్ ఇచ్చిండ్రు వాళ్ళే, వాళ్ళు పెట్టుకొని మా కన్నా అయితే ఏందా అని తీసి చూస్తూ ఉన్నాడు. అందరం అలా ఎవరి ఈ మాటల్లో అయితే వాళ్ళు ఫుల్ బిజీ అయిపోయినాం. మాట్లాడుతూ ఉంటే కూల్ డ్రింక్స్ కూడా ఇచ్చారు, అది కూడా మంచిగా అయితే తాగేసినాం. ఇంకా బర్త్డే బాయ్ అయితే ఎంట్రీ ఇచ్చిండు కార్లో. చాలా బాగా అనిపించింది. ఈ మధ్య ట్రెండ్ అయింది కదా కార్లు, అమ్మాయి అయితే స్కూటీ మీద ఎంట్రీ ఇవ్వడం, అలా బర్త్డే బాయ్ కూడా కార్లో అయితే ఎంట్రీ ఇచ్చిండ్రు. వాడు తోయడం కాదు, పిల్లలందరూ దుబ్బుతూ ఉంటారు. ఇంకా పిల్లలు కదా ఏమనలేం మనం. ఇంకా మంచిగా అయితే వాళ్ళకు కూడా అది సరదాగా అనిపించింది. ఇంకా కేక్ కటింగ్కి అయితే ఇంక అందరం Function హాల్లోకి అయితే వెళ్ళిపోయాము. కేక్ కూడా చాలా బాగుంది, చూడగానే తినాలనిపించింది. ఇంకా కేక్ కోసినాకనే తినాలి కాబట్టి వెయిట్ చేస్తూ ఉన్నాం. మా కన్నయ్య అయితే చూడంగానే కేక్ కేక్ అని అడుగుతూ ఉండు. ఇంకా సాంగ్స్ కూడా పెట్టిండ్రు. పిల్లలు అయితే ఫుల్ డ్యాన్స్, మామూలు కూడా భయపడకుండా మంచిగా తనకు వచ్చిన 2-3 స్టెప్పులు అయితే వేస్తూ ఉంది. అలా అందరూ బర్త్డేకి వచ్చిండ్రు. ఇంకా ఫైనల్గా అయితే కేక్ కటింగ్లో ఫస్ట్ పూజ చేస్తారంట వాళ్ళు. అలా బాబుకి అయితే ఫస్ట్ అలా హారతి ఇచ్చి బొట్టు పెట్టి ఆశీర్వదిస్తారు.
మంచిగా అనిపిస్తుంది అలా చేస్తే. నేను కూడా మా అమ్మల బర్త్డేకి అలానే చేయాలనుకున్నా, కానీ చేయలేదు. ఇంక ఈసారి మా కన్నయ్య బర్త్డేకి అయితే చేస్తా, అలా బాగా అనిపించింది. నేను చూస్తూ ఉంటా కదా వేరే వారు ఎలా చేస్తారో వాళ్ళ పద్ధతులలో, అవి కూడా బాగా అనిపిస్తూ ఉంటుంది. ఇలా వెళ్తూ ఉంటే కొన్ని కొన్ని తెలుస్తూ ఉంటాయి మనకు తెలియనివి కూడా. ఇంకా అలా కొన్ని ఫొటోస్ అందరూ వీడియోస్ అయితే తీసుకుంటా ఉన్నారు. ఇంకా ఫైనల్గా అయితే బాబు కేక్ అయితే కట్ చేస్తూ ఉండ్రు. ఇంకా పిల్లలు అయితే ఫుల్ అరుస్తూ ఉండ్రు, కేక్ వస్తున్నారు కదా అని. బాబునైతే ముందుకు జరిపి కూర్చోబెట్టి వాడితోటి కూడా కట్ చేపించిండ్రు కేక్ అయితే మంచిగా. పిల్లలైతే వెయిటింగ్ ఎప్పుడెప్పుడు కేక్ తిందామా అని. మా కన్నయ్య కూడా మామ అని అడుగుతా ఉండు నన్ను, కొద్దిసేపు ఉండరా కేక్ కటింగ్ అయ్యేదాకా అని చెప్తా ఉన్నాం. అలా కేక్ అయినా కటింగ్ అయిన వెంటనే అందరూ కేక్ తినిపించుకుని ఆ బాబుకందు తర్వాత ఎవరు వాళ్ళ గిఫ్ట్స్ అయితే ఇస్తారు కదా, కంపల్సరీ గిఫ్ట్స్. ఇంకా ఎవరు తెచ్చిన గిఫ్ట్స్ అయితే వాళ్ళందరూ ప్రజెంటేషన్ అయితే చేసిండ్రు. నేను ఇంకా అందరూ తెచ్చిన గిఫ్ట్స్ అయితే బాబుకైతే ఇచ్చేస్తూ ఉన్నాం. కొన్ని ఫొటోస్ వీడియోస్ కూడా తీసి దిగుతూ ఉన్నాం. చాలా సరదాగా అనిపిస్తూ ఉంటుంది. నా వీడియో అయితే మీకు నచ్చింది అని అనుకుంటున్నానండి. ప్లీజ్ నాదైతే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. నా ఛానల్ని మీరైతే కంపల్సరీ సబ్స్క్రైబ్, లైక్ కూడా చేయండి. అందరం గిఫ్ట్స్ అయితే ఇచ్చేసాము ఫైనల్గా మంచిగా. గిఫ్ట్స్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ ఏముంటుంది, కేక్ తినడమే కదా. అందరం వెయిటింగ్ అన్నమాట. మా కన్నయ్య కూడా వెయిట్ చేస్తూ ఉండే ఎప్పుడెప్పుడా అని. ఇంకా మేమైతే బయట ఉంటుంది, అక్కడైతే కూర్చొని అయితే ఉన్నాము. ఇంకా తీసుకుపోతా ఉన్న వాడు ఏడుస్తూ ఉంటే బయటికి. ఇంకా ఖాళీగా ఉంది కదా అని కార్లో అయితే కాసేపు కూర్చోబెట్టిన. ఇంకా కూర్చోబెట్టిన నుంచి కేక్ అయితే వచ్చేసింది ఫైనల్గా. కానీ మా కన్నయ్య అయితే ఎలా తింటున్నాడో చూడండి. చాలా ఇష్టం తనకు కేక్ అంటే. కొంచెం పెట్టు కన్నయ్య అన్నా కూడా పెట్టను కూడా పెట్టాడు, మొత్తం తినేసాడు శుభ్రంగా. ఇంకా డిన్నర్ కూడా అక్కడే చేసేసినాం. మిక్స్డ్ సబ్జీ, రోటీ, ఇంకా బిర్యానీ రైస్, పన్నీర్. మేమైతే ఇంకా అలా Birthday Party అయితే ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. ఇంతే నా వీడియో. సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి.